మీరు సినిమా యాక్టర్స్గా, సెలబ్రిటీస్గా, అంటే ప్రతి వాళ్ళ నోళ్ళల్లో మీ పేర్లు నానే ఒక పాపులారిటీ వచ్చిన తర్వాత ఇలాంటి ఒక షాకింగ్ డెవలప్మెంట్స్, నువ్వేమో ఇక్కడున్నావు, రేవ్ పార్టీ ఎక్కడో జరిగింది, బెంగళూరులో ఎక్కడో జరిగింది.
ఉంటాయి డెఫినెట్గా. అవును, బెంగళూరులో జరిగింది. అతను ఎవరో కొంచెం లాంగ్లో ఇట్లా ముక్కు పెట్టుకునేపాటికి నాలాగా ఉన్నాడు అని చెప్పేసి అందరూ అనుకోవడం.
అలాంటి సందర్భాల్ని అసలు ఎట్లా రిసీవ్ చేసుకుంటావు?
ఇప్పుడు ఎలా ఉంటుందంటే, నాకు ఇప్పుడు మనకి ఫస్ట్ షాక్ అవుతాం. పేరు అనేది ఎందుకంటే వేరే వేరే అయితే పర్వాలేదు, ఇటువంటి అంటే ఇమేజ్ని డ్యామేజ్ చేస్తాయి, క్యారెక్టరైజేషన్ డ్యామేజ్ చేస్తాయి.
అవును,
అందరూ నమ్మకపోవచ్చు, అంటే నేను నా గురించి తెలిసిన వాళ్ళు ఎవరు నమ్మరు, కానీ పబ్లిక్ అనేది మొత్తం నేను ఎవరో ఏంటో తెలియదు, పబ్లిక్ తెలియదు.
అందరికీ తెలియకపోవచ్చు కదా.
చాలామంది నిజమే అనుకునే సందర్భాలు కూడా ఉంటాయి. ఏమీ లేకుండా ఎందుకు వేస్తారు అనే పద్ధతిలో కూడా కొంతమంది ఆలోచిస్తారు కదా.
అవును, నిప్పులేంది పొగరాదు కదా.
నిప్పులేంది పొగరాదు, అది రాదు ఇది రాదు ఏదో అంటారు. ఇప్పుడు విడాకులు అయ్యింది అని రాసినప్పుడు ఏముందో చెప్పు. మేము ఫ్యామిలీ ఎప్పుడు పడితే అప్పుడు బయట కనబడతానే ఉంటాం, టెంపుల్కి వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాం, ఇవన్నీ ఉన్నాయి.
అవును
అంతకుముందు యాక్సిడెంట్ అని చెప్పేసేసి మొత్తం ఫోటోలు పెట్టేసేసి ఇదంతా నేను అవుట్డోర్లో ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళు చాలా కంగారు పడ్డారు. అప్పుడు చనిపోయారు, ఇట్లా యాక్సిడెంట్ అయింది.
అవును అవును, మేము అందరం షాక్ అయ్యాం ఆ న్యూస్ చూసి నిజంగా.
మరి అవన్నీ ఏంటంటే ఇంట్లో వాళ్ళు కొంచెం వీక్గా ఉంటే వాళ్ళు ఏమైపోతారో తెలియదు.
మానసికంగా కొంచెం బలహీనంగా ఉంటే.
ఇది నేను మీడియాని నేను 100% మీడియా అన్న. కొంతమంది ఇప్పుడున్న సోషల్ మీడియా చాలామంది ప్రతి వాళ్ళు యూట్యూబ్ పెట్టేసుకున్నారు, యూట్యూబ్ ఛానల్ పెట్టేసుకున్నారు. పై వాళ్ళకి అవసరం లేదు, దాన్ని ఇచ్చి మేము డబ్బులు సంపాదించాల్సిన ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళకి అవసరం లేదు. ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళు ఏంటి తమ్నైల్స్ పెట్టేసేసి అది ఇప్పుడు ఎందుకు తమ్నైల్ పెట్టంగానే మేమే ఏంటిది అన్నట్టు చూస్తాం, లోపల మ్యాటర్ వేరేగా ఉంటుంది.
అవును అవును
అది ఎక్కువైపోయింది బాగా. ఇప్పుడు నిన్నే రాశారు, ఈడ్చుకెళ్తున్న పోలీసులని ఇదని అదని ఒక దాంట్లో రాశారు. అది చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఏమీ దాని గురించి ఒకవేళ నిజం ఉందంటే ధైర్యంగా రాసుకోండి, నో ప్రాబ్లం. నిజం అనుకుంటే దాన్ని ఎందుకు రాశారని అడగం. అసలు ఎందుకే ఒకవేళ వెళ్ళిన పరిస్థితే ఉందనుకోండి, ఎందుకు వెళ్ళామని చెప్తాం, సింపుల్.
అవును అవును,
దాంట్లో అబద్ధం ఎందుకు? ఎస్ వెళ్ళాము, బర్త్డే పార్టీకి వెళ్ళాము, లేకపోతే అట్లాగో ఇట్లాగో ఏదో చెప్తాం. అసలు వెళ్ళని దాని గురించి, అసలు ఏంటో తెలియని దాని గురించి ఇలా రాయడం అనేది, అది కూడా అటువంటి న్యూస్లు అనేది చాలా డ్యామేజ్ జరుగుతుంది. ఎందుకంటే పిల్లల ఇమేజ్ పిల్లల్లో చూసి
డ్యామేజ్, ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది, ఫీల్ అయ్యి.
వాళ్ళకి తెలుసు, ఓహో ఇటువంటి ఫేక్ న్యూస్లు అన్నీ నాన్న ఇక్కడే ఉన్నాడు, ఇదేంటి ఎట్లా వస్తున్నాయి అంటే తెలుసుకుంటారా, ఇటువంటి ఇట్లా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఇన్ ఫ్యూచర్లో వాళ్ళు రాబోతున్నారు కాబట్టి వాళ్ళు అర్థం చేసుకుంటారు, వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు.
ఇప్పుడు నీ కొడుకు రాబోతున్నాడు కదా రోషన్.
ఇప్పుడు సరే, ఇప్పుడు నాకు డ్యామేజ్ అయ్యేది ఏం లేదు, ఎందుకంటే 34 సంవత్సరాలు అయిపోయింది. నేనంటే ఏంటో తెలుసు, మా ఫ్యామిలీకి తెలుసు, నా క్లోజ్ ఫ్రెండ్ సర్కిల్ తెలుసు, మా ఇండస్ట్రీ మొత్తం తెలుసు.
అవును. అవును. ఇండస్ట్రీ మొత్తం తెలుసు.
ఇప్పుడు కొత్తగా నేను భయపడిపోయేది ఏం లేదు. కానీ ఇటువంటి రాయడం కరెక్ట్ కాదు, తెలుసుకుని రాస్తే కరెక్ట్ కదా అని కొంచెం సేపు కొంత ఒక గంట 2 గంటలు ఆగితే విషయం తెలుస్తుంది కదా. అసలు పోలీసులు నిజంగా పట్టుకున్నారు అనుకోండి, వాళ్ళే చెప్తారు కదా,
అవును.
వాళ్ళే ఎవరెవరు వచ్చారు ఏంటి అని అంత. ఇంకోటి సెలబ్రిటీలనే ఎక్కువ పట్టుకుంటారు, మా ఊళ్ళని పట్టుకోరు.
పట్టుకోరు. అవును.
సెలబ్రిటీస్ మీద ఎక్కువ కన్ను ఉంటుంది కదా,
అవును. 100% ఈ డ్రంక్ అండ్ డ్రైవ్‌లో కూడా
సెలబ్రిటీస్నే పట్టుకుంటారు ఎక్కువ, వాళ్ళకే ఉంటుంది.
ఆ!
ఎందుకంటే వాళ్ళు కూడా ఏంటంటే మేము కూడా ఎవరన్నా సరే ఒక రెస్పాన్సిబిలిటీ, సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవ్వాలి. మేము కూడా ఏదైనా ఉంటే 100% మేమంతా కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీగానే మేమందరూ ఆలోచిస్తాం. ఇప్పుడున్న జనరేషన్ కూడా చాలామంది, కొంతమంది ఉన్నా కూడా వాళ్ళ రెస్పాన్సిబిలిటీగానే ఉంటున్నారు ఇప్పుడు.
అవును.
పెద్ద ఏమీ విచ్చలవిడిగా అనేది, ఎందుకంటే ఎక్కువ ఫోకస్ ఉంటుంది ఆర్టిస్టులు అనేప్పటికీ, సెలబ్రిటీస్ అనేప్పటికీ, మేమనే కదా పొలిటీషియన్స్ అవని ఏదన్నా అవని ఎక్కువ ఫోకస్ ఉండేపటికి ఏమవుతుందంటే ఉన్నా లేకపోయినా ఒక్కళ్ళు ఎవరన్నా ఇప్పుడు ఎందుకు నిన్న దాన్నే ఆ ఫోటో నాలాగా ఉందని చెప్పి నా పేర్లు కింద రాసేస్తూ ఉంటే మీడియా అంతా వాళ్ళు చెప్తున్నా ఏంటంటే ఇండస్ట్రీ పీపుల్ కూడా ఉన్నారు, తెలుగు ఇండస్ట్రీ పీపుల్ ఉన్నారంటారు.
చాలా
అక్కడ చూస్తే నాలాగా ఉన్నాడు అనే ఫీలింగ్ నాకే కలిగినప్పుడు పాపం వాళ్ళు రాసినప్పుడు నేను నిన్న మొత్తం అంతా వచ్చి బాబు ఇంట్లోనే ఉన్నాను, నేను ఎక్కడికి వెళ్ళలేదు, లేదు అసలు నాకు రేవ్ పార్టీలు, అసలు రేవ్ పార్టీ ఒకటి, అది రేవ్ పార్టీ అనేది ఎందుకంటారో కూడా నాకు ఇప్పటికీ తెలియదు.
<laughs>
ఇప్పుడు బర్త్డే పార్టీ ఎవరన్నా బర్త్డే పార్టీలు పిలుస్తారు, అక్కడ ఏంటంటే చాలామంది కొంతమంది డ్రగ్స్ విచ్చలవిడిగా తీసుకునే వాళ్ళు చాలామంది ఉండొచ్చు, ఒక పక్కన కొంతమంది ఉంటారు, తెలియని వాళ్ళు వెళ్తారు పాపం, వాళ్ళని కూడా అన్వయం చేసుకోవడం కరెక్ట్ కాదు ఒక రకంగా అయితే కనుక.
ఓకే. ఉండొచ్చు. ఉంటారు. ఉంటారు. అవును.
అవన్నీ కరెక్టే. ఇప్పుడు గవర్నమెంట్ చేసేది, ఇప్పుడు పోలీసులు కానీ ఇటువంటివన్నీ కూడా వాళ్ళ చేతుల్లో ఉంటుంది. అటువంటి జరగకుండా భయం అనేది కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ అనేది వీటి మీద మంచి కన్నేసి ఉంటే కనుక ఎవరు కూడా యువత మెయిన్
మెయిన్ పాడైపోకుండా
పాడైపోకుండా ఉండటానికి ఇటువంటి రైడ్స్ జరగాలి. అసలు ఇంకోటి ప్రతి ఒక్కళ్ళు రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు సోషల్ మీడియా కూడా ఇటువంటి అనేది చేస్తే భయం అనేది కలుగుతుందిగా బయట కొంతమంది, 100% భయం కలుగుతుంది.
100% కలుగుతుంది. <clears throat>
ఇటువంటి రాయడం తప్పలేదు, ఇటువంటి చూపించడం తప్పలేదు. కానీ ఒక పర్సన్ మీద తెలియకుండా, అవునో కాదో తెలియకుండా ఒక పర్సన్ మీద బురద చల్లడం అనేది కరెక్ట్ కాదు.
అదేలే. తర్వాత అంటే ఇప్పుడు ఎలా జరుగుతున్నదంటే, ఇప్పుడు ఈ డ్రగ్స్ కేసులో కూడా, ఈ డ్రగ్స్ ర్యాకెట్ విషయంలో కూడా నవదీప్ ఉన్నాడని, లేకపోతే ఇంకోళ్ళు ఉన్నారని, వాళ్ళందరూ బాగా అప్పుడెప్పుడో ఒక క్లబ్‌లో ఓవర్ నైట్ పార్టీలో జరిగినప్పుడు మన ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమంది పిల్లలు ఉన్నారని, ఇలాగ ఎక్కువగా ఇండస్ట్రీ అన్నది అంటే మనకి అప్పటికి ఇప్పటికి ఇండస్ట్రీలో మార్పు వచ్చిందంటావా?
అవును,
ఏమైనా అలాంటిది ఏమైనా కనిపించిందా నీకు?
అసలు ఇదివరకు దేవుడు చెప్పిన భయ, ఇదివరకు పార్టీలు ఎలా ఉంది, ఇప్పుడు సేమ్ అంతే తప్పితే ఏమి డ్రగ్స్ గిగ్స్. ఇప్పుడు నేను ఎన్నో పార్టీలకు వెళ్ళాను కదా, అటువంటి మా ఇండస్ట్రీలో ఉన్న పీపుల్తో ఎప్పుడూ ఉండదు.
హ్మ్.
బయట పబ్లిక్ ఫంక్షన్స్లో ఏమన్నా బయట వాళ్ళు వస్తారు. జనరల్గా ఏంటంటే మా ఇండస్ట్రీలో జరిగే ఫంక్షన్స్ ఏమంటే, ఇప్పుడు నా బర్త్డే ఉంది, లేకపోతే మంచు మనోజ్ బర్త్డే ఉంది, వాళ్ళ బర్త్డే, ఈ మొత్తం అందరు బర్త్డేలు పార్టీలు జరుగుతూ ఉంటాయి కొన్ని.
అవును, కామన్గా జరిగేవి అవి.
అయ్యింది కామన్గా జరిగే పార్టీలు అవి అన్నీ ఎప్పుడు ప్రాబ్లం, ఎప్పుడు ఏ ప్రాబ్లము ఏముండదు. అదేంటంటే సోషల్ మీటింగ్, చక్కగా అందరితో కలవడం, కలిసే అకేషన్ అదే కదా.
అవును,
బర్త్డే పార్టీలప్పుడు అందరూ కలుస్తాం సరదాగా. లేకపోతే ఎవరు షూటింగ్ వాళ్ళు, ఎవరు షూటింగ్ వాళ్ళది, ఒక్కొక్కరు ర్యాపో ఉండదు. ఆ ర్యాపో గురించి ఏంటంటే మనం అందరితో కలవడం, చక్కగా మనసు మాట్లాడుకోవడం అట్లా జరుగుతూ ఉంటుంది. ఈ మధ్య ఏమైపోయినాయి అంటే ఈ ఫామ్ హౌస్ ఇది పెట్టేసిన తర్వాత ఈ బిజినెస్ మెన్లని వాళ్ళని వీళ్ళని రకరకాల రియల్ ఎస్టేట్ వాళ్ళు బయట పబ్లిక్ భయంకరంగా వచ్చే పార్టీలు ఎక్కువైపోయినాయి.
రియల్ ఎస్టేట్ వాళ్ళు,
దాంట్లో ఒకళ్ళు ఇద్దరు బాగా సర్కిల్లో ఉన్నవాళ్ళు ఒకళ్ళు ఇద్దరు వెళ్తారు. ఆర్టిస్టులు అనేవాళ్ళు బాగా తెలిసిందనుకోండి, వెళ్ళకుండా ఎందుకుంటారు పార్టీ?
అవును, ఒక జనరల్.
మొహమాటంగా పిలిచి ఏమైనా బర్త్డేకి రావాలి, మీరు ఎట్టి పరిస్థితుల్లో రావాల్సిందే, మేము వెయిట్ చేస్తాం అది ఇది అని చెప్పేసి బాగా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా.
అవును
వెళ్ళకపోతే ఒక ప్రాబ్లం.
<laughs>
వెళ్ళామనుకోండి, పార్టీకి వెళ్ళింది వేరు, బట్ అక్కడ వేరే వాళ్ళు ఎవరన్నా ఇటువంటి ఎవరన్నా చేసుకున్నారనుకోండి, బ్యాడ్ నేమ్ ఫస్ట్ చూపించేది ఈడు కూడా ఉన్నాడని చూపిస్తారు
కదా మరి.
ఆర్టిస్ట్ ఆ పార్టీలో ఫలానా వాడు ఉన్నాడు, 100% అతను కూడా ఉన్నాడు అంటారు.
అవును
ఆడు వెళ్ళిందేమో బర్త్డే పార్టీకి మొహమాటంకి వెళ్ళి కేక్ కట్ చేయడానికి ఆ టైంలో వెళ్తాడు వాడు.
<chuckles>
ఇది ప్రాబ్లం.
అవును.
అందుకే ఏంటంటే బయట పబ్లిక్ పార్టీస్కి ఎక్కువ జనరల్గా వెళ్ళం. ఎంతో ఇదైతే విషయం చెప్పేసి వదిలేస్తాం తప్పితే, బాగా తెలిసిన వాళ్ళు తప్పితే బయట పబ్లిక్ పార్టీస్కి అసలు అందులో.
అదే ఇప్పుడు నువ్వు ఉన్నావంటే ఫర్ ఎగ్జాంపుల్.